తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ను పరామర్శించారు. తీవ్రమైన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిన గోపీనాథ్ కు ప్రస్తుతం ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. వైద్యులతో మాట్లాడిన అనంతరం మంత్రి మాట్లాడుతూ గోపీనాథ్ ఆరోగ్యం నిన్నటి కంటే ఈ రోజు కొద్దిగా మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారని వెల్లడించారు. మరికొన్ని వైద్య పరీక్షలు చేయనున్నట్లు చెప్పారు. మాగంటి గోపీనాథ్ తనకు అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడు వంటి సన్నిహితుడు వంటి వాడని పేర్కొన్న శ్రీధర్ బాబు ఆయన త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం తరపున అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అంటే ఈరోజు కొద్దిగా మెరుగ్గా ఉందని డాక్టర్స్ తెలియజేయటం జరిగింది. ఐసీయూలోనే వారు ఇంకా రాబోయే ఓ 2 రోజుల తర్వాత ఎంఆర్ఐ స్కాన్స్ కానీ ఇతర ఇతర డయాగ్నోసిస్ చేస్తామని డాక్టర్లు చెప్పడం జరిగింది. మ్యాసివ్ హార్ట్ అటాక్ రావటం వలన వారు హాస్పిటల్లో అడ్మిట్ కావటం జరిగిందని మరి డాక్టర్స్ చెప్పడం జరిగింది. అని అన్ని రీతిల్లో చికిత్స పూర్తి స్థాయిలో జరగాలి. మరి ప్రభుత్వం తరఫున కూడా ఒకటి మా శాసనసభ్యులు, రెండవది నాకు కూడా అత్యంత చాలా దగ్గర సన్నిహితులుగా, మా ఫ్యామిలీ ఫ్రెండ్గా, ఒక బ్రదర్గా మాకు కూడా బాగా సుపరిచితులు. నేను, మా భానుప్రసాద్ గారు, మా శాసన మండలి సభ్యులు ఇప్పుడే మరి మొదటగా మరి వారి గురించి తెలుసుకోవటానికి, రెండవది డాక్టర్స్ అందరితో కూడా సంప్రదించి కండిషన్ కూడా తెలుసుకోవాలని, కావాల్సిన చికిత్సకు సంబంధించి ఇంకా మెరుగైన చికిత్సకి ఎక్కడైనా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వం తరఫున చికిత్స చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుందని వారికి తెలియజేయడం జరిగింది.
హెల్త్ బులెటిన్ లాంటిది అట్లా ఏమైనా విడుదల చేస్తారా? రికవరీ ఎంత వరకు వచ్చిందని?
లో ఆసుపత్రి వారు డాక్టర్స్ హెల్త్ బులెటిన్ కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది.